మకర రాశి వారికి ఫిబ్రవరి నాలుగో తేదీ బుధవారం రోజు అనగా రేపటి రోజున దినఫలితాల ప్రకారం మీ జీవితంలో మధ్యాహ్నం హఠాత్తుగా మీ జీవితాన్ని మార్చే ఒక వార్త రాబోతుందండి. మీరు ఊహించని సమయంలో ఊహించని దిక్కు నుంచి ఒక సమాచారం, ఒక కాల్, ఒక సందేశం, అది మీ మనసులో ఉన్న భారాన్ని తగ్గించే వార్త అనమాట. మీకు ఆశను ఇచ్చే వార్త అని కూడా చెప్పుకోవచ్చు. మీ భవిష్యత్తుకు ఒక కొత్త దారిని చూపించే వార్త అండి. దైవ అనుగ్రహంతో, గ్రహ బలంతో, విధి నిర్ణయంతో ఈరోజు మధ్యాహ్నం మకర రాశి వారి జీవితంలో ఒక మలుపు తిరిగే క్షణం రాబోతుందని కూడా చెప్పుకోవచ్చు. మకర రాశి రాశి చక్రంలో పదవ రాశి. అంటే మకర రాశికి పరిగణించబడే నక్షత్రాలు వచ్చేసి ఉత్తరాషాఢ నక్షత్రం రెండు మూడు నాలుగు పాదాలు, శ్రవణ నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, ధనిష్ట నక్షత్రం ఒకటి రెండు పాదాలు. ఈ నక్షత్రాల్లో పుట్టిన వారిని మకర రాశి వారి కిందికి పరిగణించబడతారు. శని ప్రభావం ఎక్కువగా ఉంటుంది. కష్టపడి ఎదిగే జీవితం అనమాట. ఆలస్యంగా ఫలితం వచ్చినా బలమైన ఫలితం పొందే రాశి అనమాట. మకర రాశి వారికి అధిపతి గ్రహం శనిదేవుడండి, శనీశ్వరుడు. మకర రాశి అధిదేవత శనీశ్వర స్వామి. కొన్ని సంప్రదాయాలలో ధర్మదేవుడు, యమధర్మరాజు సంబంధం కూడా చెప్తారనమాట. మకర రాశి వారికి రేపటి రోజున కలిసి వచ్చే రంగు బ్లూ కలర్, గోధుమ కలర్, బూడిద రంగు అంటే గ్రే కలర్. కలిసి వచ్చే సంఖ్య వచ్చేసి ఆరు మరియు ఎనిమిది. దక్షిణ దిక్కు, పడమర దిక్కు, ఈ దిక్కులలో ప్రయాణం, పనులు, కాల్స్, నిర్ణయాలు రేపటి రోజున మీకు శుభప్రదంగా ఉంటాయన్నమాట. ఈరోజు మధ్యాహ్నం మీ జీవితంలో ఒక అప్రమత్తత సమాచారం రాబోతుంది. ఇది ఉద్యోగానికి సంబంధించినది కావచ్చు, ఆర్థికంగా లాభాన్ని ఇచ్చే విషయం కావచ్చండి, లేదా దూరమైన వ్యక్తి నుండి వచ్చే వార్త కావచ్చు, లేదా ఒక అవకాశం రూపంలో వచ్చే దైవ సందేశం కూడా కావచ్చు అనమాట. ఈ వార్త మీలో భయాన్ని కాదు ధైర్యాన్ని పెంచుతుందని కూడా చెప్పుకోవచ్చు. సందేహాన్ని కాదు నమ్మకాన్ని కూడా పెంచుతుందన్నమాట. నిరాశని కాదు ఆశని కూడా పెంచుతుందండి. రేపటి రోజున తప్పకుండా మీరు ఉదయం లేదా సాయంత్రం ఒక చిన్న దీపాన్ని వెలిగించి ఓం శం శనీశ్వరాయ నమః అనేటువంటి ఈ నామాన్ని పదకొండు సార్లు జపించండి. అలాగే నల్ల నువ్వులు అంటే నల్ల నువ్వుల నూనె దీపం వెలిగించండి. శనిదేవుడిని స్మరించండి. మానసిక భారం తగ్గుతుందండి, అడ్డంకులన్నీ తొలగిపోతాయన్నమాట. వచ్చే వార్త మీకు శుభప్రదంగా కూడా ఉంటుందని కూడా చెప్పుకోవచ్చు. రేపటి రోజున మీ జీవితంలో ఎన్నో అనూహ్యమైనటువంటి పరిణామాలు చోటు చేసుకోబోతున్నాయండి. అసలు ఊహించినటువంటి కొన్ని అద్భుతాలు కూడా మీ జీవితంలో జరగబోతున్నాయని చెప్పుకోవచ్చు అనమాట. హఠాత్తుగా మధ్యాహ్నం ఒక శుభ సంకేతం మీ జీవితంలో రాబోతుందండి. అది ఎవరు ఒక వ్యక్తి ద్వారైనా కావచ్చు, ఇరుగు పొరుగు వారి ద్వారైనా కావచ్చు. రేపు మీ జీవితంలో కని విని ఎరగనటువంటి ఆనందకరమైనటువంటి శుభవార్తను మీరు తప్పకుండా వినబోతున్నారని చెప్పుకోవచ్చు అనమాట. ఆరోగ్యపరంగా మీకు అంతా కూడా రేపటి రోజున శుభ శుభప్రదంగా అయితే ఉంటుందండి. ఈ యొక్క మకర రాశి వారి జీవితం ఒక టర్నింగ్ పాయింట్, ఒక శుభవార్తకి కలిగేటువంటి ఒక టర్నింగ్ పాయింట్ తిరగబోతుందన్నమాట. ఇక మీకు చాలా ప్రత్యేకంగా ఉండేటువంటి వ్యక్తులుగా నలుగురు చెప్పుకుంటూ ఉంటారు. మీ యొక్క రూపం విషయానికి వస్తే బంగారంలో ఉంటారండి. చాలా ఆకర్షణీయమైనటువంటి రూపలావణ్యంతో ఉంటారనమాట. పైకి కొంచెం గంభీరంగా ఉన్నప్పటికీ కూడాను మీ మనసు మాత్రం వెన్నపూస లాంటిదండి. అలాగే ఏంటంటే ఏదైనా చేయాలని చెప్పి మీ మనసుకు ఒకవేళ అనిపించింది అని అనుకోండి, వెంటనే చేసేస్తారు కూడా. అది మంచా చెడా అని ఆలోచించకుండా కొన్నిసార్లు మీరు ఆలో తీసుకునేటువంటి ఫాస్ట్ ప్లాన్స్ నిర్ణయాల వల్ల ఏంటంటే మీ జీవితంలో అనేది కొంత తారుమారు అవుతూ ఉంటుందండి. కొన్ని సిచ్యు సిచ్యువేషన్స్ అనేవి నెగిటివ్గా ఎదురవుతూ ఉంటాయి. అయితే ఈ రోజున మీరు ఏంటంటే తీసుకునేటువంటి కొన్ని ముఖ్యమైనటువంటి నిర్ణయాలు ఊహించినటువంటి విధంగా దెబ్బ పడబోతుంది. అది కూడా ముఖ్యంగా మీ శత్రువులకు అవతల వారు ఈరోజు మీరు తీసుకునేటువంటి నిర్ణయాలను చాలా ఎక్కువగా నిరుత్సాహపరిచే విధంగా మీరు తీసుకునేటువంటి నిర్ణయాలు అయితే ఉండబోతున్నాయి. అది మీ శత్రువుల గుండెల్లో వాళ్ళ నిద్రపోనివ్వకుండా చేయబోతుందన్నమాట. ఇక ఈరోజు మీరు ఏదైనా సెలెక్ట్ చేస్తే చాలా అద్భుతంగా ఉంటుందండి. అవతల వాళ్ళు కూడా ఆశ్చర్యపోయే విధంగా కూడా ఉంటుందండి. నలుగురు చెప్పుకునే విధంగా కూడా ఉంటుంది. అది భర్తల విషయంలో కానీ లేకుంటే వ్యక్తుల విషయంలో కానీ ఇలా ఏదైనా కానీ ఏదైనా సెలెక్ట్ చేస్తే చాలా అద్భుతంగా ఉంటుందన్నమాట. ఇక మీ జీవితానికి ప్రవేశించడానికి ఈ రోజున ఒక కొత్త వ్యక్తి మీ జీవితంలోకి ఒక కొత్త వ్యక్తి ప్రవేశం అనేది జరగబోతుందన్నమాట. కాబట్టి వారిని పొందడానికి ఖచ్చితంగా మీరు అదృష్టమని చెప్పుకోవాలి, ఒక మంచి అవకాశం అని చెప్పుకోవాలన్నమాట. మరైతే అంత ఈజీ కాదండి, సామాన్యమైనటువంటి విషయం అయితే కానే కాదనమాట. ఎవరైనా మన జీవితంలోకి ఒక కొత్త వ్యక్తి మన జీవితంలోకి వారి యొక్క ప్రభావం అనేది చాలా ఎలా ఉంటుందంటే కనుక చాలా లోతైనటువంటి ప్రాముఖ్యమైనటువంటి ఒక బంధం అనేది మనం చెప్పుకోవాలన్నమాట. అయితే ఈ రోజున మీ జీవితంలో ఒక కొత్త వ్యక్తి యొక్క నూతన ప్రవేశం అనేది మీ జీవితాన్ని పూర్తిగా మార మార్చబోతుందండి. ఈ రోజున మీకు మా మధ్యాహ్నం మూడు గంటల నలభై ఐదు నిమిషాల నుండి సాయంత్రం ఏడు గంటల లోపు మీరు ఏదైనా కానీ స్తంభించిపోయేటువంటి వార్త అనేది మీ జీవి చెవిన పడుతుందన్నమాట. ఒక ఫోన్ కాల్ ద్వారా అయినా కానీ, లేదంటే ఎస్ కానీ ఎం కానీ ద్వారా అంటే అక్షరాలతో మొదలయ్యేటువంటి వ్యక్తుల ద్వారా, లేదా ఈ రహస్యం అనేది మీ చెవిన పడటం, లేదా దానికి సంబంధించినటువంటి తాలూకా విషయం మీరు తెలుసుకునే ప్రయత్నం అయితే చేయడం, ఇదంతా కూడా కొంత ఆశ్చర్యాన్ని గురి చేయడం అయితే జరుగుతుందన్నమాట. ఇది యాదృచ్ఛికంగా జరిగిపోతుందన్నమాట. మీ జీవితంలో ఏంటంటే ఒక్కొక్కటి అంటే కొన్ని శక్తులు ఏదో ఒక రూపంలో భగవంతుడు మిమ్మల్ని కొంతమంది మనుషుల ద్వారా లేదంటే ఒక విధంగా ఒక సందేశం రూపంలో ఒక సూచనను ఇస్తూ ఉంటుందన్నమాట. ఇది కూడా మీకు దైవానుగ్రహం అనేది మీరు నమ్మాలండి. మీరు నిజా నీతి నిజాయితీ ఎక్కువగా ప్రేమతో ఉంటారు కాబట్టి కుటుంబానికి చాలా గౌరవం ఇస్తారు. స్నేహితులు కావచ్చు, ఇలా అందరినీ కూడా పూర్తిగా అర్థం చేసుకొని కలిసిమెలిసి ఉండాలని ప్రయత్నిస్తూ ఉంటారనమాట. ఎక్కడ కూడా ఎటువంటి గొడవలు లేకుండా పీస్ఫుల్గా గడిచిపోతూ మీ జీవితాన్ని ఆనందమయం చేసుకుంటూ ఉంటారనమాట. ఇక ఈ రోజున ఇద్దరు వ్యక్తుల యొక్క ప్రభావం అనేది కూడా మీ జీవితంలో కలగబోతుందంటే మీరు పనిచేసే చోట కావచ్చు, ఇంట్లో కావచ్చు, బయట కావచ్చు, తెలియనటువంటి ప్రవే ప్రదేశంలో కావచ్చు, ఇద్దరు వ్యక్తుల యొక్క పరిచయం అనేది కూడా మీకు మీ జీవితంలో కలగబోతుంది. అది కూడా కొంత చెడు దిశగా కూడా ఈ రోజున కనిపిస్తుంది. కాబట్టి ఈ రాశివారు కొంత అప్రమత్తంగా ఉండాలని చెప్పి జ్యోతిష శాస్త్రంలో కూడా చెప్పబడింది. కాబట్టి మరి ఈ రోజున మీ జీవితంలో నూతనమైనటువంటి పరిచయాలు మీరు మీకు కొంచెం ఆనందాన్ని ఇస్తే మరికొంత ఏంటంటే మిమ్మల్ని సందిగ్ధంలో పడిపోయే విధంగా ఉంచబోతున్నాయన్నమాట. కాబట్టి ఈ విషయంలో కొంచెం జాగ్రత్త అనేది తీసుకోవాలన్నమాట. అలాగే ఈ రోజున ఏంటంటే ఆర్థిక పరంగా కావచ్చు, వ్యాపార పరంగా కావచ్చు, కొన్ని దిశల్లో మీరు చాలా రకాలుగా డబ్బుకు సంబంధించినటువంటి విషయాల్లో మంచి ప్రాముఖ్యతనైతే పొందబోతున్నారనమాట. అంతేకాకుండా మీతో చాలా రోజుల నుండి మీకు దూరంగా ఉన్నటువంటి ఒక వ్యక్తి, చాలా రోజుల నుండి మీతో మాట్లాడకుండా ఉన్నటువంటి ఒక వ్యక్తి కూడా తిరిగి మాట్లాడేటువంటి అవకాశాలు తప్పకుండా మీకు కనిపిస్తున్నాయన్నమాట. ఇంకా ఇటువంటివన్నీ కూడా జరగడం వల్ల చాలా సంవత్సరాల తర్వాత వారి యొక్క ప్రేమ బయట పెట్టడం వలన మీరు చాలా ఉత్సాహాన్ని, మీ మనసులో లేనటువంటి ఆనందాన్ని అయితే నింపుతాయన్నమాట. అంతేకాకుండా తిరిగి వారితో మీతో మాట్లాడేటువంటి ప్రేమను వారితో చెప్తారనమాట. ఇలా నూతనమైనటువంటి ఉత్తేజంతో మీ మనసు అనేది కూడా చాలా తేలికపడుతుందండి. చాలా అంటే చాలా ఆనందంగా మీ జీవితాన్ని రేపటి రోజున మీరు గడపబోతున్నారని చెప్పుకోవచ్చు. అంటే ఒకటి రెండు శుభవార్తలు కాదండి, మీ జీవితం చాలా శుభవార్తలతో రేపటి రోజున మీరు వినాల వినాలనుకుంటున్నటువంటి శుభవార్తలు రేపటి రోజున మీరు తప్పకుండా వినేటువంటి అవకాశం అయితే కనిపిస్తుందన్నమాట. అంటే ఏదైనా కానీ ఒకటి మనం ఏదైనా ఒకటి కష్టపడి పనిచేసినటువంటి దానికి ప్రతిఫలం అనేది లభించాలని అనుకుంటాం కదా, అలా మీకు తప్పకుండా ప్రతిఫలం అనేది లభిస్తుందన్నమాట. గొప్ప ఫలితాలు కూడా ఈ రోజున మీరు అందుకోబోతున్నారు. సహచరుల యొక్క సహాయ సహకారాలు కూడా మీకు కీలకంగా మారబోతున్నాయి. అంటే కొత్త కొత్త అవకాశాలు ఈరోజు మిమ్మల్ని పలకరిస్తాయండి. ప్రయాణాలు కూడా శుభప్రదంగా ఉంటాయన్నమాట. ఈ రోజున మీరు మీకు గణపతి ఆరా ఆరాధనతో పాటు సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి యొక్క ఆరాధన మంచి శాంతిని అయితే ఇస్తుంది, రాజయోగం సూచిస్తుంది. అదృష్టం అనేది పూర్తిగా మీ వైపు రాబోతుంది. ఉద్యోగంలో పదోన్నతి, వ్యాపారంలో మంచి గణనీయమైనటువంటి లాభాలు, మీ కృషికి తగినటువంటి గౌరవాలు ఈ రోజున మీకు దక్కించుకోబోతున్నారు. కుటుంబ సభ్యుల యొక్క సూచనలు మరి మీకు మరింత ఎక్కువ ఆనందాన్ని ఇవ్వబోతున్నాయన్నమాట. ఆదా ఆదాయం అనేది గణనీయంగా విపరీతంగా పెరుగుతుంది. భవిష్యత్తు కోసం మీరు వేసుకున్నటువంటి కొత్త ప్రణాళికలన్నీ కూడా సిద్ధంగా ఉంటాయి. ఈరోజు విష్ణు సహస్రనామం చదవడం అనేది కూడా మీకు మరింత ఎక్కువగా మేలు చేస్తుందండి. ఈ రోజున విష్ణు భగవానుడి యొక్క పూజ తెల్లటి పుష్పాలతో స్వామివారిని పూజించడం అద్భుతంగా ఉంటుంది. మీరు మాట్లాడేటప్పుడు ప్రతి మాట కూడా మీరు జాగ్రత్తగా ఆచితూచి జాగ్రత్త పడండి. మీ వ్యాపారంలో కొత్త లాభాలు ఈ రోజున ముందుకు తీసుకెళ్తాయన్నమాట. కుటుంబ సంతోషం అనేది ఈ రోజున మీకు మరింత ఎక్కువగా ప్రశాంతతని ఇస్తుంది. మీరు మరింత నూతన ఉత్సాహాన్ని కూడా కలిగి ఉంటారండి. అలాగే ఈరోజు మీరు ప్రారంభించేటువంటి ప్రతి పని కూడా సక్సెస్ వస్తుందన్నమాట. అంటే మీరు ఏదో ఒక మార్పు అనేది మీకు కనిపిస్తుందన్నమాట. ఇక ఈ రోజున ఓం గం గణపతి నమః అనేటువంటి ఈ మంత్రాన్ని పఠించుకోండి. ఆర్థిక స్థితి కూడా మీకు మరింత ఎక్కువగా తప్పకుండా మెరుగుపడుతుందన్నమాట. అలాగే ఉద్యోగంలో ఉన్నతాధికారుల యొక్క ప్రశంసలు కూడా ఈరోజు మీరు దక్కించుకుంటారండి. వ్యాపారంలో జాగ్రత్తగా అన్ని విషయాల్లో కూడా ఈరోజు మీరు ప్రయత్నాలు కనుక మొదలు పెడితే తప్పకుండా లాభాల బాట అయితే ఇప్పుడు తప్పకుండా చూస్తారనమాట. అలాగే ఈ రోజున మీరు సూర్య నమస్కారం కూడా చేసుకోండి. ఈశ్వర ధ్యానం కూడా చేసుకోవడం వల్ల ఏంటంటే మీకు శత్రునాశనం అనేది కూడా జరుగుతుందన్నమాట. ఏదైనా సరే అండి, తిరిగి మరలా మీరు మీ యొక్క బంధం అనేది బలపడుతున్న ద్వారా ఇలా చాలా అద్భుతంగా అన్ని రంగాల వారికి కూడా కొంతమేర ఉత్సాహాన్ని ఇవ్వబోతుందన్నమాట. అయితే కొన్ని పరిస్థితులు మాత్రం ఈ రోజున మీకు వ్యాపారంలో కొత్త లాభాలు అయితే అనేటివి ఈ రోజు పెద్దగా కనిపించడం లేదండి. కాబట్టి ఏదైనా కొత్తగా వ్యాపారం మొదలు పెట్టాలనుకుంటే ఈ రోజున కాకుండా రేపు ఎప్పుడైనా కానీ మంచి రోజు చూసుకోండి. ఇక ఈ రోజున కొత్త సమస్యలకు కూడా కొని తెచ్చుకున్నారు అంటే తెలియనటువంటి వ్యక్తులకు ఏదైనా సహాయం చేయాలి అనుకునేటువంటి షూరిటీ సంతకాలు మాత్రం ఇటువంటివన్నీ కూడా చేయకండి. ఎందుకంటే కొత్త వ్యక్తులతో జాగ్రత్తగా ఉండండి. ఎక్కువగా తొందరపడి నిర్ణయాలు తీసుకోవద్దండి. తొందరపడి మాట లాంటివి ఇవ్వకండి. ఈ విషయాలు తొందరపడవలసినటువంటి అవసరం అనేది లేదు, అసలు లేదు. కాబట్టి జాగ్రత్తగా ఆలోచించుకొని నిర్ణయాలు తీసుకుంటే మీకే మంచిదనమాట. ఇలా ప్రతి ఒక్కరికి కూడా ఏంటంటే ఒక నిర్ణయం తీసుకునే ముందు వెంటనే తీసేసుకున్నారనుకోండి, ముందు ముందు రోజుల్లో మీ మిమ్మల్ని కష్టాలకు గురి చేసే విధంగా, మిమ్మల్ని ఏదైనా సమస్యలకు గురి చేసే విధంగా చాలా జాగ్రత్తగా ఉండాలన్నమాట. అది మీ కుటుంబానికి బాగుంటుంది. ఎటు ఎటువంటి ప్రాబ్లమ్స్ క్రియేట్ రాకుండా బాగుంటుందన్నమాట. అన్ని రంగాలకు కూడా ఆలోచించి జాగ్రత్తగా ఒక స్టెప్ అనేది తీసుకుంటూ అన్నిట్లో కూడా మీరు విజయం మీ తథ్యం, అంటే విజయం అనేది మీకు సొంతం అవుతుందన్నమాట. విష్ణు సహస్రనామాలు, అలాగే విష్ణుదేవుడి యొక్క ఆరాధన, సూర్యారాధన, శివారాధన, సూర్య నమస్కారాలు చేసుకుంటూ ఉండండి. మీకు అంతా కూడా మంచి జరుగుతుంది. ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ అయితే ఇవ్వండి.